స్కూల్ బస్సు త్రుటిలో తప్పిన ప్రమాదం. ఈ ఘటనపై స్కూలు యాజమాన్యం సైతం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రజా ప్రతినిధులు రోడ్డు ఏర్పాటు విషయంలో నిర్లక్ష్యం వహించడంతోని ఈ ఘటన చోటు చేసుకుందని స్థానికుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల ఏడవ డివిజన్ ఇరవై నాలుగో డివిజన్ గతంలో పదహారో డివిజన్గా ఉండే. గత ప్రభుత్వ హయాంలో కట్టెల మండి నుండి మాజీ కార్పొరేటర్ ఆకుల పాపయ్య ఇంటి వరకు రోడ్డు విషయంలో ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్న పట్టించుకునే నాదుడే కరువు. గత కొద్దిరోజుల క్రితం గుంతల మైన రోడ్డుతో కొందరు పడటంతో కాలనీవాసులందరూ పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గత సంవత్సరం ఈ ఘటన చోటుచేసుకుంది. దీంతో ఇరవై నాలుగు, ఏడో డివిజన్ కార్పొరేటర్లతో తమకు రోడ్డు వేయాలని కాలనీ వాసులు ఆందోళనకు దిగారు. తప్పని పరిస్థితుల్లో స్థానికంగా ఉండే మాజీ కార్పొరేటర్ ఆకుల పాపయ్య దృష్టికి రావడంతో అందరూ కలిసి ఎట్టకేలకు తాత్కాలికంగా రోడ్డు మరమ్మతులు చేపట్టారు. అయినా కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. వెంటనే రోడ్డు వేయాలని, లేనిపక్షంలో ఇలా ప్రజల ప్రాణాలతో చెలాగాట మాడితే ఊరుకునే ప్రసక్తే లేదని రోడ్డుపై బైఠా ఇస్తామని స్థానిక ప్రజలు.
అని
విషయానికి తెలుసుకున్న అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా రోడ్డు విషయంపై స్పందించి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని స్పష్టం చేశారు.
ఆ, బా- పాపం బ్యాగ్ అన్న లేస్తుందా దానికి? ఒక బ్యాగ్ పట్టుకోరు కదా ఒక పాపది, అంత చిన్నగా ఉన్నది. మీరు పెద్దగా ఉన్న వాళ్ళు పట్టుకోర్రి. ఎట్లా పడ్డారు చూడు. భయం పట్టలేదారా మీకు? భయం పట్టిందా? వన్ సైడ్ అయిందా?
సైడ్ వంగనే కూర్చున్న దన్నన.
కూర్చున్నారా?
ఆహా, అది బస్సు కూర్చోగానే వాళ్ళకి భయం కదా, వెనక మొత్తము కింద పడిపోయాయి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు విశ్వ వికాస్ హై స్కూల్ ఒక చిన్న ప్రాబ్లం ఫేస్ చేసింది. ఏంటంటే మనకి కట్టెల మండి నుంచి స్కూల్కి వచ్చే రోడ్ ఏదైతే ఉందో అది చాలా గుంతలతో నిండిపోయిందనమాట. ఇది ఇంతకు ముందు కూడా అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు శాంక్షన్ అయింది, త్వరలోనే ఇది ఈ ఈ పని పూర్తవుతుంది అని చెప్తున్నారు. కాకపోతే అది కొంచెం నిర్లక్ష్యంతోనే ముందుకెళ్తుంది. ఇప్పుడు ఈరోజు జరిగిన అది అధికారుల దృష్టికి మళ్ళీ తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఈసారి మాత్రం తప్పకుండా సానుకూలంగానే స్పందించారు. తప్పకుండా దీన్ని పూర్తి చేసే దిశగా అడుగు వేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి మనకి ఎలాంటి ప్రమాదం అయితే పిల్లలకి జరగలేదు. పిల్లల జాగ్రత్త విషయంలో మనం ఎప్పుడైనా సరే కేర్ఫుల్గానే ఉంటాము. దాని అజాగ్రత్త అనేది ఎప్పుడూ లేదు. సో ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రుల నుంచి మాకు ఎంతో సహకారం అందింది, ఎంతో సపోర్ట్ అందింది. ఈ విషయంలో కూడా ఎలాంటి భయభ్రాంతులకి గురి కాకుండా మీ సహకారాన్ని అందించాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.